ఈ మధ్యాహ్నం ఈ క్రిస్మస్ సందేశం జ్ఞాపకం చేస్తున్నా. అమ్మా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎవరమ్మా? ఆయన మహోన్నతుడు ఆయన కదా. ఆయన ఏమన్నాడు? ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఆయన. ఆయన పరలోకములో దేవుని యొక్క సింహాసనం మీద ఆసీనుడై ఉన్న దేవుడు ఆయన. అంతటి పరలోకములో ఉన్న దేవుడు ఈ భూమి మీద, ఈ పుడక మీద ఒక మనిషినిగా జన్మించడం సంతోషకరమైన సువర్తమానము అనింది. యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు దూత గాబ్రియేలు దూత గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చి ఒక మాట చెప్పింది. ఏమనమ్మా? ఏమని చెప్పిందంట? ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన. లోకములో సంతోషం లేదు కదా. లోకములో సంతోషం ఉందా ప్రియులారా? ఒక్కరికి తప్ప కదమ్మా. ఎవరైనా? హేరోదు మహారాజు తప్ప అందరూ కూడా సంతోషించినారు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, మరి ఆ రోజుల్లో మరి ప్రజలందరికీ కూడా సంతోషము. ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రి వేళ గమనించండి, సారీ, మధ్యాహ్నమున జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుక ఏమనిందమ్మా? సంతోషము అనిందారా? హలో, హల్లెలూయా. అమ్మ వింటున్నారా? ఏమనిందమ్మా? సంతోషము లేక ఏమనుందా? రైట్. ఇక్కడ ఏముందమ్మా? చూడండి కదా, ప్రజలందరికీ కలగబోవు సంతోషం కాదంట కదా, మహా సంతోషం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లి అయిన మరియా సంతోషించింది. అక్కడ చూడండి, బైబిల్లో మనం ఒక మాట గమనించండి. లూకా సువార్త మొదటి అధ్యాయం 48వ వచనం చూడండి. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు
ఆనందించెను.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, గమనించండి, పెంపుడు తండ్రిగా ఉన్న యోసేపు కూడా ఆనందించినాడు. ప్రియులారా, అక్కడ రాయబడింది గాబ్రియేలు. ప్రియులారా, వారు ప్రభువునందు ఎంతగానో వారు సంతోషించినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. తర్వాత నాలుగవది, గొర్రెల కాపరులు కూడా కదా, వారు మహా సంతోషించినారు.
వారసులుగా చేయడానికి మనల్ని పిలుచుకున్నట్టుగా జ్ఞాపకము చేస్తా ఉంటున్నాడు. కాబట్టి మొట్టమొదటి మాట ఏమిటంటే, మానవుని పిలవడానికి వచ్చాడు. ఒకసారి చెప్పండి అందరూ, మానవుని. రైట్. పిల్లలు గమనించండి, మనల్ని పిలిచి ఏం చేశాడంటే తన రాజ్యానికి మహిమకు వారసులుగా ఏర్పాటు చేస్తున్నాడు. రెండవ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవ మాటలో పిల్లరా, మరి క్రిస్మస్ అనబడే పదములో రెండవ అక్షరం ఏముందమ్మా అన్నా? హెచ్. హెచ్ అనబడేటువంటి అక్షరం పిల్లరా, హీల్ అనబడేటువంటి మాట మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. పిల్లరా, హీల్ అనంటే మరి స్వస్థపరచడం లేదా బాగు చేయడం అనే మాట గ్రహించాలి. మొట్టమొదట దేవుడు లోకంలో ఉన్నటువంటి మనల్ని పిలుచుకున్నాడు. రెండవసారి ఎందుకు పిలుచుకున్నాడు అంటే కూడా మనల్ని బాగు చేయడానికి పిలుచుకున్నాడు. రండి, బైబిల్ గ్రంథంలో బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. ఆ మాట గమనించండి. చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును, రైట్, ఆయన నన్ను. యేసు ప్రభువారు మన కొరకు ఎందుకు ఈ లోకంలో పుట్టవలసి వచ్చింది అనంటే, బీదలుగా ఉన్న మనలను, పాపమనే చెరలో ఉన్న మనలను, దేవుని పిల్లలు నలిగిపోతున్నటువంటి మనలను తన సువార్తను మనకు ప్రకటించి మనను. ఈనాడు ఎన్నో సాక్ష్యాలు మనం వింటా ఉంటాం కదా. కొన్ని ఏళ్ల తరబడి నేను తాగుబోతున్నానని చెప్పే సాక్ష్యాలు వింటా ఉంటాం. కొన్ని ఏళ్ల తరబడి పాపం చేసే వ్యక్తిని సాక్ష్యాలు వింటా ఉంటాం. కొన్ని ఏళ్ల తరబడి నా ఇంటికి నేను దూరంగా ఉండేవాడిని నేను.